పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
A few minutes later.
ఏంది
పొరా బీచ్లో పంపరా.
నీ మీకు బోట్ ఎక్కి గంట సేపు ఈ సగాలు ఉండద్దండి, రైడ్కి పోయిరాని అని చెప్పిన. బోట్ ఎక్కి గంట సేపు ఈ సగాలు ఉండద్దండి, రైడ్కి పోయిరాని అని చెప్పిన.
పోయి వచ్చాము, ఇంకా నువ్వు పోదాం రా.
నేను రాను, నేను ఎక్కను, నాకంటూ ఏదో ఉన్నాయి. ఏమి అందుకు అది పాస్ పోసిండేది అది, అందుకు అది పాస్ పోసిండేది అది.
చెప్పు చెప్పు. ఏ లోపలడా
ఏ ఏ నకరాలా ఏమన్నా ఎండకు పాస్ వస్తానే దిగే ఓపిక లేక ఓ బాటిల్ పెట్టుకున్నా, అది కూడా తాగి చచ్చినావు కదరా.
గబ్బోడా అంతా నువ్వు ఎంత రోత పనిలే నువ్వు. పంపా
యాడికి
అంతా ఏం చేస్తున్నావు నువ్వే? నువ్వు ఎప్పుడు నువ్వు బీచ్లో వచ్చినప్పుడల్లా ఇట్లా కూర్చుంటావు.
నేను వాడు చెప్తాడు, నేను మీ లెక్క మీ లెక్క సాధారణ మనిషిని కాదు నేను.
రాత్రి బా
నా మీ లెక్క సాధారణ మనిషిని కాదు నేను. నాకంటూ కొన్ని ఆశయాలు అంచనాలు ఉంటాయి. మిమ్మల్ని బోట్ ఎక్కినాను అని బోటోనికి కూడా చెప్పిన అర్ధగంట ఎక్కువసేపు తిప్పాను, ఎందుకంటే ఇక్కడ ఏమన్నా జరిగినా కూడా మీరు సేఫ్ ఉండాలనే ఉద్దేశంతో. ఏమి
ఇప్పుడు ఈ మళ్ళీ ఏంటికి వచ్చినాడు, మళ్ళీ ఏం గెలుక్కున్నావు మళ్ళా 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 మొన్న మొన్న అట్లే మూడు రోజులు పడుతున్నా, మూడు రోజులు నాలుగు రోజులు అయినా వాని ఏ
ఎవరిని ఎవరిని గెలుక్కోవడం ఏంది? నేను వస్తే చెక్కింగ్కి పంపిస్తారు నాకే, వస్తే చెక్కింగ్కి పంపిస్తారు నాకే.
ఎవరు మళ్ళా మళ్ళా వాడేనా?
వాంత నాకు తె నేను అందుకే చెప్పినా ఒకసారి ఏదైనా వేసి పడేద్దాము, టైం వేస్ట్ చేయకోకుండా.
ఆ గుండె వేసుకో, అదేదో చెప్తే కదా నువ్వు.
ఏమి బుల్లెట్లతో కాలుస్తారు గుండె వేసుకోకపోతేనే.
ఓ
వెనకాల ఉంది చూసిన తోట.
ఏ కాదు లోపలడా, మామూలు నైట్ అంతా ఏం చేయవు, రెస్టారెంట్ పోయినాడు ఏం చేయవు, రూమ్లో ఉన్నాడు ఏం చేయవు. ఇట్లాంటి గురించి నీ బీచ్లకు వచ్చాను ఏంది నువ్వు అంత పెట్టుకుంటాను, నాకు తోట కావాలా, ఈ బొంగు కావాలా?
నేను ఈడ కూడా ఏం కొట్లాడకూడదు అనుకున్నా. సింపుల్ నీకు ఒకటి చెప్తాడు, ఆడ మాట్లాడితే వినపడితే మనల్ని ఈడే చంపుతారు, ఆడ మాట్లాడితే వినపడితే మనల్ని ఈడే చంపుతారు. వెనకాల కొబ్బరి తోట బాగుంది ఎవరు తప్ప అన్న, గోవా డాంది అన్నారు.
ఇప్పుడు అదంటున్నట్టు తోట కూడా ఏం నీకు అవసరం అంటున్నా.
నూట ఇరవై ఎకరాలు కొబ్బరి తోట ఒక్కసారి ఊహించుకో, అది నా పేరు మీద వస్తే నూట ఇరవై ఎకరాల కొబ్బరి తోట ఎంత కొబ్బరి వస్తుంది, ఎంత కొబ్బరి నూనె వస్తుంది, ఏమి తలకాయకి ఎంత పట్టించుకోవచ్చు, మసాజ్ ఎంత చేయించుకోవచ్చు.
ఏ లోపలడా ఆ కొబ్బరి తోట తీసుకొని ఏం చేస్తావు నువ్వు? అసలు వాని నువ్వు వాని మీద ఏం బట్టి పట్టినావు నువ్వు? వాని మీదే
నీ కొబ్బరి తోటతో ఏం కొబ్బరితో ఏమేమి ప్రయోజనాలు తెల్దా?
నువ్వు అసలు పై పై వానికి వెళ్ళి గేట్టుకుంటున్నావు తెలుసునా నువ్వు?
ఏంది
వానితో ఏటుకి వెళ్ళుకుంటున్నావు అంటాడా?
నీ వల్ల ఎంతమంది నాశనం అవుతారంటే.
కొబ్బరి క్యాన్సర్కి మంచిది, కొబ్బరి యాంథ్రాక్స్కి విరుగుడు, కొబ్బరి కరోనాకి విరుగుడు, అర్థమైందా? కొబ్బరితో ఇల్లు కట్టచ్చు, కొబ్బరితో బండ్లు కొట్ట బండ్లు కొనొచ్చు.
కొబ్బరి కొబ్బరి తోట నా చావు ముప్పు, అర్థమైందా?
ఏంటికే నీకేంటి ముప్పు?
ఏం ముప్పు? వాడు నువ్వు నువ్వు చెప్పేదేనా?
నేను నిమిషం నువ్వు పోయి
నువ్వు పోతావా? వాళ్ళకి వెళ్తావా? వాళ్ళ మనుషులు వస్తారా? నిన్ను చూడరా. నువ్వు బొట్టని పేర్లను చూస్తావా, నన్ను నేర్పిస్తావా? నువ్వు బొట్టని పేర్లను చూస్తావా, నన్ను నేర్పిస్తావా? అవసరం ఇవన్నీ. వాళ్ళు చూడు,
కొబ్బరి తోట చూసే కూడా టికెట్ పెట్టినాడు వడ్డాను, అర్థమైందా?
అద్దా అద్దాలు చూడు ఎట్టు పెట్టుకున్నాడు.
ఏమి అందుకు నేను చెప్తాను, మనము బీచ్ దగ్గర కొబ్బరి తోట కొట్టేసినామంటే మనకు అద్దు పద్దు ఉండదు, నెమ్మ చెలరేగిపోవచ్చు.
ఏ లోపల వచ్చినామా ఎంజాయ్ చేసినామా అంతవరకే ఉండాలా.
ఉండు,
నీ కొబ్బరి తోట కావాలా, వాంది ఆస్తి కావాలా?
కాల్చినామా బుల్లెట్ దిగిందే లేదన్నట్లు నేను అనుకునేది.
నువ్వు అనుకోలేదు.
నువ్వు వచ్చినామా కూర్చున్నామా కడుక్కున్నామా అనే బాపతి కాదు నేను.
ఏ లోపడా
నేను ఏదన్నా దిగుతేనేమో బుల్లెట్ పోయినట్లు వెళ్ళిపోవాలంటే దూరి, దిగుతేనేమో బుల్లెట్ పోయినట్లు వెళ్ళిపోవాలంటే దూరి.
ఏడా నువ్వు నువ్వేం పోతావో నన్నేం నన్నేమో చేసేస్తారు నాకే.
నేను గంట సేపు మిమ్మల్ని ఉండు రైడ్ పంపించినప్పుడే నేను మొత్తం తోటంతా రౌండప్ చేసుకొని వచ్చిన.
ప్రతి విషయం
ఎంతమంది ఉన్నారు మనుషులు, తిప్పి తిప్పి కొడితే తీసుకోలే, తిప్పి తిప్పి మనకే తిప్పి తిప్పి కొడితే నలభై ఐదు మంది లేరు, నలభై ఐదు మంది లేరు.
వాళ్ళేందో ఫోటోలు తీసినట్టున్నది మనకి. మా
వానే అమ్మ తోటంతా తిప్పలాడి కొబ్బరి చెట్లు ఎక్కి కొడితే కొబ్బరికాయలు తీసుకొని ఓగోడు నేమో ఊరికెత్తి వెళ్ళిపోతాడు.
నలభై ఐదు మంది అంటే ఏమ
తోట పేపర్లు మనకు వస్తాయి. ఏమి రోజు టెంకాయ చెట్టు ఎక్కుదు, కొబ్బరికాయలు పీకుదు.
ఏం మనుషులు కొట్టాలంటే అంత ఈజీ అయిపోతున్నావా నువ్వేమే?
ఎవరు పదామా ఇప్పుడే రా, నీకంత చూడాలంటే సరదా రా.
ఏం మన ఊరు రా రా అంటానే రన్ అయిపోతా, రా రాకేనే, రా రా అంటానే రన్ అయిపోతా, రా రాకేనే. ఏ చిల్లర మగవాడా నువ్వేమే చెప్పు చేసేది ఏముండదు.
ఒక్కటేదో
ఆడా పోవడం నన్ను ముందర పెట్టడమా, నువ్వేం జంప్ అయిపోవడమా?
ఎవరు
ఆడ తుక్కు తుక్కు చేపించి ఆడ అంటే
ఉన్న ఆయన వాళ్ళ మనిషి సరుకు పోతాను తోటలేకి, అందుకే రొంత చూసుకుని మాట్లాడు. ఇప్పుడు అయిపోయిందంటే అదే సరుకు నీ మీద పోసి అంటిస్తాండే. నేను నేను ఇప్పుడు అయిపోయిందంటే అదే సరుకు నీ మీద పోసి అంటిస్తాండే. నేను నేను చెప్తాడు, నేను ఇంత గంట సేపు నుంచి దిగుతాను కూడా ఎవరికి డౌట్ రాకుండా ఎందుకున్నా తెలుసా? నాకు ఆ తెలివితేటలు ఉన్నాయి. ఇప్పుడు నేముండు ముప్పై
ఏ లోపల ఏంత దొంగతనం చెట్లు నన్ను ఇరికిచ్చేస్తాడు చెట్లుంటాయి నీకే.
నేను ముప్పై ఆరు మంది
బజారమ్మ కూడా ఆ ఊర్లో అట్లా చేస్తే మొత్తం నానా కోలతో కొట్టించి మళ్ళీ వదిలేస్తారు. మళ్ళీ వాళ్ళ పాము కొట్టి మనల్ని కాబట్టి వదిలేస్తారు.
ఎవరు
ఈడ అట్లా లేదడా, రివర్స్ ఏడా.
రివర్స్ మనమే కొడతాం ఈడ, మనమే కొట్టి రా.
ఏది కొడతావు? లోడ కొడతావా? పోయి పోయి ఏంద్రా నువ్వు గుండి పొద్దున్నే, నువ్వు గుండి అయ్యన్నా.
ఒక్కసారి ఒక్కసారి సింగిల్ షాట్ సింగిల్ షాట్ చూడు. మళ్ళీ వాళ్ళ పిల్లవాడు వస్తున్నాడు. నలభై ఏడు అంటే జనాలు పెరుగుతూనే ఉన్నారు చూసా.
ఎంతసేపు నువ్వు టీ తాగేలోపు కొబ్బరి బొండ తాగేలోపు మొత్తం అందరినీ తోటంతా ఒక వైపు నిలబెట్టి వాంచి పడేసి.
ఏ నువ్వేమన్నా ఏమన్నా మహేష్ బాబు హీరోనా ఏమన్నా హీరోలా ఫీల్ అయిపోతావు నువ్వు?
ఎవరు మహేష్ బాబు కంటే ఏడెనిమిది కోట్లు ఇస్తాను కాబట్టి చేస్తున్నాడు.
వా
నాకు ఏడెనిమిది కోట్లు ఇవ్వాల్సిన కూడా అవసరం లే, ఫ్రీగా చేస్తా.
ఏ ఏ బేవడ్ సోడా చిల్లరోడా, అది సినిమా యాక్టింగ్, ఇది రియల్ లైఫ్ ఇది.
నీకే రియల్ ఫైట్ షో చూపిస్తా నీకు, రియల్ ఫైట్ షో.
ఏ లోపల ముఖం గుద్దు గుద్దుతే చాలు పోతాము.
ఎవరు
నువ్వేం అసలు నూరు పర్సెంట్ డబ్బులు తినవా. మేచేదేమో నన్నే వేస్తారు నాకు మెత్తగా, మేచేదేమో నన్నే వేస్తారు నాకు మెత్తగా.
నన్నెందుకు నన్నెందుకు గలాడబోతాడు నేనే కదా.
నువ్వు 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 ఏం చేస్తావా? పోయి వాతావరణం దెబ్బే దూరుతావు నువ్వు, నీ అది రకం నీదే.
నేను ఉరుకుతానా?
ఊరుకో, ఇంకేం చేస్తావా?
చాలా చీపు.
మనం ఏం చేస్తావాడా?
ఎవరు ఉరికినా అంటే చిన్న పాప కింద పడింది కాపాడేకి పరిగెత్తినా, నువ్వు నేను పారిపోతానేమో అని చెప్పి నువ్వు ఉరుకుతానా వెనకలా.
మనం ఏం చేస్తావే?
Acho chango eh.
చెగిలినా కొడక ఆడ ఒక నిమిషం ఆగినంటే వాని చింతపడి ఆడుతాండి.
నువ్వు నువ్వు ఆడతాడు ఏమన్నా?
ఆ నువ్వు ఉరికినావని చెప్పి నేనే వచ్చేస్తా. ఇంకా
ఏ లోపల ఆడ పాపలు ఏమన్నా చిన్న పాప ఉందేమన్నా?
ఎవరు
బేవర్సాలు మొత్తం మొత్తం అమ్మాయిలంతా ఉండరంతా ఫోటో తీసుకొని చిరులో ఏంటంటారు బీచ్లో కూర్చొని వాళ్ళు.
చిన్న పాప బీచ్ కాడ పడిండేది.
ఏ లోపల చిన్న పాపలు వస్తారేమన్నా?
ఏమి రారా చిన్న పాపలు,
వస్తారు కానీ మళ్ళీ ఆడుండ్రే ఏమన్నా చిన్న పాప ఏమన్నా?
నీ కంటికి కనపడదు.
పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిండ్రే.
నీకన్నీ నీకన్నీ పెద్ద పాపలు కనపడతాయి, నీకన్నీ పెద్ద పాపలు కనపడతాయి.
ఏ ఏ లోపల ఏ నేను మంచోడిని చిన్న
ఎందుకంటే నువ్వు పాయకారు నా కొడుకు. నేను మంచి మనసు ఉన్నాడు కాబట్టి నాకు చిన్న పాపలు కనపడినాయి. చిన్న పాప కింద పడిన వెంటనే ఉరుకుతి జెట్ స్పీడ్లో అమ్మ.
అబ్బా వచ్చాడబ్బా పెద్ద సేవకుడు.
ఏ కానిలే ఇడిచిపెట్టు, నీకు తెలియదు కదా.
ఏం తెలియదురా నాకు, నాకు తెలియమన్నా? తెలియకపోతే ఇక్కడికి వస్తారా? నీతో ఉంటానేమన్నా? తెలియమన్నా? తెలియకపోతే ఇక్కడికి వస్తారా? నీతో ఉంటానేమన్నా?
ఒక్క నిమిషము, నాలో ఈ వేడికి ఎందుకు కూర్చుంటానో కూడా నేను ఒకటి చెప్తాడు. నాలో కారే ప్రతి నీటి బొట్టు చుక్కకి ఏమి ఆడ కొబ్బరి చెట్టు సమాధానం చెప్పాల. ఒక్కొక్క బొట్టుకి ఒక్కొక్క చెట్టుకి పెట్టినా చెట్టుకి పెట్టినా.
నా బొంగులో చెప్పు సమాధానం నీదే, నా బొంగులో చెప్పు సమాధానం నీదే. నీ బొంగులో రావుబా పెద్ద ఏదో
లే రా రా ఇప్పుడు కొట్టి చూపిస్తా, రా రా. నువ్వు నా వెనకాల పది అడుగులు ఆపకుండు,
నువ్వు నువ్వు రా అన్నాడు ఏం దానికి నన్ను నేర్పిస్తా వెళ్తానే, అర్థమైందా? ఎన్నిసార్లు చూసినా ఇట్లా ఆడమని పంచాయతీలో.
పది అడుగులు దూరంలో ఉండు, నేనైందో చూపిస్తా. సౌండ్ లీను సాలు నువ్వు
పది అడుగులో ఉన్నా వెయ్యి అడుగులో ఉన్నా వేసేది మాత్రము శివగాడికే, పెట్టేది మాత్రం శివగాడికే.
నువ్వు
పది అడుగులో ఉన్నా వెయ్యి అడుగులో ఉన్నా వేసేది మాత్రము శివగాడికే, పెట్టేది మాత్రం శివగాడికే.
తోట చుట్టూ ఫెన్స్ వేపించల్లా, నడి సెంటర్లో నాకు ఒక ఇల్లుండల్లా, ఏమే చుట్టూ మూడు కుక్కలు తిరుగుతాండల్లా, నా కింద నాలుగో కుక్క నువ్వై ఉండల్లా. అది నాది, ఎప్పటికైనా గుర్తుపెట్టుకో.
ఆడ ఇల్లు కట్టాలా, ఆ టెంకాయలు పడి ఇల్లు అంతా కూలిపోవాలా.
గోవా మాకు సంబంధం లేకుండా ఆయన వస్తున్నాడు, మాకు సంబంధం లే, ఆయన వస్తున్నాడు
సార్ నమస్తే సార్.
కాదు. అప్పుడు మామూలుగా ఇవి అమ్మ డౌట్ వచ్చిందేమనుకుంటా. అది అర్థమైనా? డేర్నెస్ చూస్తే ఇప్పుడన్నా
నువ్వు ఏ బజార్ మోడా, నువ్వు ఏ రోజులతో పెట్టుకుంటున్నావో చాలా. ఆడ ఇల్లు కట్టాలంటే అవన్నీ పోతా పడతాయి టెంకాయలు, అంత ఇల్లు అంతా కూలిపోతుంది, మూడు కుక్కలు అంటే మూడు కుక్కలు పోతాయి.
ఎవరు ఇండ్లు కట్టేది కింద కాదు, ఇండ్లు కట్టే టెంకాయ చెట్ల పైన కడతాను అని అమ్మ అందరు చూడాలి కాబట్టి.
ఏ కుక్కలు పోతాయి.
ఇండ్లు కట్టేది కింద కాదు, ఇండ్లు కట్టే టెంకాయ చెట్ల పైన కడతాను అని అమ్మ అందరు చూడాలి కాబట్టి.
ఏ చిల్లర మామడా అంత ఎవడు కట్టిస్తాడేమన్నా బీచ్లో కట్టిస్తాడా?
దాని నా నా స్థలము, నా టెంకాయ తోట, నా గోవా.
నరికేస్తారు నిన్నే, వాళ్ళు ఉన్నారు నిన్నే.
రారా రా.
పోతే వాడు చూస్తే పడుతున్న కుటుంబం ఏమో సైకో మాత్రం.
హాయ్. మా మనిషిని పెట్టినాడు వాళ్ళల్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మనోడే. మా మనిషిని పెట్టినాడు వాళ్ళల్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మనోడే. <laughs> చూసినా మన నెట్వర్క్ మామూలుగా ఉండదురా.
ఏ వద్దు, ఏ లోపల నేను రానా?
మనోడేరా. మీ ఇంతకుముందు ఇంతకుముందు పెట్టినోడు చచ్చిపోయినాడు, ఇప్పుడు కొత్త ఎక్కిచ్చి
ఏ బాబా, ఏ బాబా, నీ ఏ రోడా వారు ఏ నేను రానలే.
నువ్వు అసలు నన్ను డాన్ కానివా? ఓ నువ్వన్నాగా డాను, నువ్వు ముందర ఉండు, నేను వెనకాలంటా.
వా ఎప్పుడు ఇదే పంచాయతీ జరిగేదిలే. నువ్వు ముందు రెండో ముందు రెండో ముందు రెండో మరి వేసేది మాత్రం నన్నే వేస్తారు.
నువ్వు
ముందు రెండో ముందు రెండో ముందు రెండో మరి వేసేది మాత్రం నన్నే వేస్తారు.
నువ్వు ఒకటిను ముందర నిన్నే డాన్గా పెడతా, కానీ డాన్కు ఉండాల్సిన లక్షణాలు కొన్ని ఉన్నాయి, అది ఫాలోగా.
అది చెప్పు.
ప్యాంట్ వెనకల్లా చించుకో పిరాలు చూపించుకుంటా పొలం లేకపో.
ఏ
ఏది ప్యాంట్ వెనకల్లా చించుకో పిరాలు చూపించుకుంటా పొలం లేకపో.
ఏ
ఏది ప్యాంట్ చించుకుంది పోదు.
ఏ బజార్ మోడా ఇప్పుడు నేను పిత్తల పిర్లన్నీ ఊహించుకొని అక్కడ చింపుకొని వాళ్ళు చూపిస్తే ఆ పిర్లకు కాలుతారనా?
అదే ఆడ వాళ్ళది
ఏ బేవాడు చూడా,
కొబ్బరి బోండా ఎట్లుండ, రెండు కొబ్బరి బోండాలు వెనకాల తగిలించుకొని ఎవడొస్తాడు వీడని చెప్పి నీ గురించి ఆలోచిస్తారు వాళ్ళు, ఫస్ట్ షూట్ చేయరు. అది నా టెక్నిక్, అర్థమైందా? మనోడు ఏదో ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ తెచ్చేకొచ్చినట్టున్నాడు.
వాడేమో పొల్లాపలు పండ్లు గీగులు పండ్లు గిగులు తెచ్చుకొని వస్తాడు వాడేమో అని ఏం చే
ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ బాయ్ అచ్చా బ్యాక్గ్రౌండ్ బన్నా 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 అంటే ఉన్నారని చూస్వే, బన్నా అంటే ఉన్నారని చూస్వే, బన్నా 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 అని అంటే జాగ్రత్తగా ఉండండి ఉన్నారు అని.
బన్నానా బన్నానా
రా నువ్వు రా రా రా, మనకి ఇన్ఫర్మేషన్ ఫుల్ ఇస్తాడు రా. బన్నా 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 అంటే జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఉండండి. నువ్వు గట్టిగా అరుస్తున్నావు కదా, ఆడి వరకు పోతుంది వాయిస్.
నువ్వు ఏంది నువ్వు ఏ పసారమమ్మడా వాళ్ళు ఆడున్నాడు అంటున్నావు, బన బన అంటున్నాడు వాళ్ళు వాళ్ళు.
అది కూడా మన మంచికే, వాళ్ళే బయటికి వస్తారు. ఎవరు లే వాళ్ళు వచ్చేది ఏంది, మనల్ని వేసేది ఏందిరా? మనమే ముందు పోయి ముందు గుండెలు చూపిస్తే ఎంత చెప్పు?
ఏ నాకు వేసేస్తారా?
గుండెలు చూపిలేము ఇట్లా మనము.
నువ్వు చూపిలేంలే, నేను చూపిలేను.
నువ్వు చూపిద్దు నేను చూపిస్తా, వెనకాల నిలబడు. నువ్వు చూపిద్దు నేను చూపిస్తా, వెనకాల నిలబడు. ఏ
నాకా టాడు చేయొద్దు.
తేకుమై
దిగమై రౌడీజం అంటావా? నువ్వే రౌడీ చూపిపోవా? ఈ రోజు చూపించుకొని వెళ్ళిపోతావు, నేను రౌడీ చూపించుకొని వచ్చింది నాన్న.
రా రా రా, నేనున్నా రా రా.
నాకు అవసరం లేదు, నేను రాననే రాను, నాకు డాన్ వద్దు ఊర్లో. అవసరం లేదు, నేను రాననే రాను, నాకు డాన్ వద్దు ఊర్లో. ఓ ఏ వద్దా ఏ రాజీ
నీకు ఈ ఊర్లోనే సెటిల్ చేస్తా, మన ఊర్లో వేస్ట్. నీకు ఒక్కటి నువ్వు కొరకద్దు నువ్వు. ఏ తమాషా చేస్తున్నావేమో నువ్వు?
ఏ తమని చెప్తాను నువ్వేమన్నా డాన్ వద్దు, రా నేను.
డాన్ చేయాలని చూస్తా అంటే తోట రాయిస్తా నీకు, నీకు తోట. ఏ కరా రా రా.
ఏ
రా అన్ననా, నీకే వాడు సీదా చెప్తాను. నాకు ఊరికే కొట్టించుకునే వ్యాపారాలు చేసుకోవద్దు. నేను డాన్ ఎట్లా తిరిగాల?
ఏంటా బొమ్మలు అవుతాడు ఏమన్నా? ఏమి మరి ఏమి వస్తారు?
ఏం అరుస్తా నువ్వు? కాబోయే డాన్ మీద అరుస్తున్నావా?
ఏ ఏ డాన్ ఎవరు నువ్వా?
డాన్ మీద అరుస్తున్నావా? నువ్వా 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 చెప్పు.
ఏ లోపల నేను కాదు, నేను అస్సలు కాదు, నేను కాను.
నువ్వేగా. నేను నీ పక్కన ఊరికే ఉంటా, రైట్ హ్యాండ్గా ఉంటా, రైట్ హ్యాండ్గా ఉంటా, రైట్ హ్యాండ్గా ఉండునా?
నువ్వు చేతులు ఏమన్నా మొక్కి పెట్టద్దు, వద్దు.
నువ్వే డాను.
ఏ లోపల ఎవరైనా చూసినారు అన్ని వేసేస్తారా?
నేను అందుకే నటిస్తానా, నీకు వెళ్దేమో.
వద్దా? ఏ
ఇప్పుడు వాళ్ళు నేనా నువ్వా వచ్చింది డాన్ అయ్యడానికి అని డౌట్ పడతా అంటారు. ఇప్పుడు నీ చేతులు కట్టుకొని వినయంగా నటించిన అనుకో, నేను నువ్వే డాన్ అనుకుంటారు.
వద్దు. చెల్లి
కొట్టు కొడతాంటే వాళ్ళు ఇంకా అనుకుంటారులే నేనే డాన్ అని. కొట్టు కొడతాంటే వాళ్ళు ఇంకా అనుకుంటారులే నేనే డాన్ అని, నువ్వే డాన్ అనుకుంటారు.
ఏ బజారు మమ్మడా, నువ్వు కొబ్బరి పెట్టే చచ్చిపోయింది పోతా నిన్న.
వేసుకుంటా నేనేదో బాలేనన్నట్లన్నా ఉంటుంది.
ఏ
ఏం లేవా నాతో? ఏ టీషర్ట్ ఇప్పేస్తాను వేళ? టీషర్ట్ ఎడిగి ఇప్పుతారు? అబ్బా దొంగ నా కొడకలే. ఇప్పుడు బాడీ చూసి వాళ్ళు నిజంగా వీడే డాన్ అనుకుంటారు. ఇప్పుడు బాడీ చూసి వాళ్ళు నిజంగా వీడే డాన్ అనుకుంటారు. అది బాగా దొరికినావు, బాగా దొరికినావు, బాగా దొరికినావు, బాగా దొరికినావు.
ఏ
ఏ వేసుకో దేసుకో దేసుకో దేసుకోద్దు. డాన్ సేమ్ డాన్ లెక్క ఉన్నావు.
ఏ
సార్ సెల్యూట్ సార్. సార్ యాడికి రా దూస్తున్నావు?
ఏ
సార్ యాడికి రా దూస్తున్నావు?
ఏ మళ్ళా
ఒక్కసారి ఇది ఒక్క రోజు నీది కాదనుకో ఈరోజు నా మాటిను చూడు, నా మాటిను. మన మనకెదురొచ్చేది ఎవరు?
ఏ నాకు వద్దున్నా, నాకు డాన్ వద్దు, నాకేమొద్దు, నాకు మనకెదురు నాకు ఆపేవద్దు.
మనకెదురొచ్చేది ఎవరు? మనల్ని ఆపేది ఎవరు? ఈనో మనకెదురొచ్చేది ఎవరు?
మన ఏదో చెప్తానా నువ్వు చెప్తానా నిమిషం వద్దు.
నీకు మోటివేట్ చేస్తాడు. మనకెదురొచ్చేది ఎవరు? మనల్ని ఆపేది ఎవరు?
ఆ చొక్కా అయినా భయం అవుతుంది ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడే భయం అవుతుంది నాకు. నీ కాలు పట్టుకుంటే ఇచ్చేసానా ప్లీజ్. నా వద్దు, నాకొద్దు, నాకెవరు వద్దు, నాకు వద్దు, నాకెవరు వద్దు, నాకు ఎవరు
మనల్ని తగిలేది ఎవరు? మనల్ని చంపేది ఎవరు?
నిన్ను చంపేది. ఏ లోపల
ఏ పాట నీకు ఊపి తెప్పించే కంటాను.
ఏం దూపు ఏం దూపు తెస్తున్నావా?
గొడవలై
సాగు తెప్పిస్తున్నావు. పాట పాడే, పాట పాడి ఊపు తెప్పించేది ఎవరు?
పాట ఈనో ఓసారి గొంతులో చుక్క నరం
నువ్వు పాట పాడి చంపేది ఎవరు నువ్వు? ఏ చిన్నడా,
మనలో మిగిలేదెవరు?
మళ్ళా మీరేదెవరు? నువ్వే.
నువ్వు మిగలవా?
నేను మిగులుతానా?
ఏడ మిగలవు?
ఏ గోవా ఏడ ఉండేదిరా?
ఏ గోవా అయితే ఏమ్రా? గోవా అంటే జామకాయే కదా.
ఏ జాంప ఏ జాంప ఏ గోవాడ సోడా
గోవా అంటే జామకాయే కదా. గోవా అంటే ఏం జామకాయ కదా?
నాకే వద్దు, మెంటల్ వస్తుంది, సైక్ అయిపోతాను.
సరే ఒక్క నేను ఇదో నువ్వు చేతులు కట్టుకో, ఇది ఒక్కసారి నీకు కాకపోతే నేను ఒక నీలో మార్పు రావాలంటే నేను ఒప్పుకుంటా. నేను పాడిన పాట ఇను. మనకి తగిలేదెవరు? మనల్ని ఆపేదెవరు? మనల్ని కొట్టేదెవరు?
నువ్వు ఒట్ట రెచ్చగొట్టద్దు, నేను సక్కన అయిపోతాను, వేసేస్తాను.
ఏమి
నేను నీకు ఏం తెలియదు, నువ్వు వాన ఏంటికి వెళ్ళుకుంటున్నావు?
ఏ ఇప్పుడేం చేస్తా పై నీకు ధైర్యం ధైర్యం రాలేదా నీకు?
చిల్లవాడా బజారు ఏ పని ఏ ధర్మ సార్ బొంగుల ధర్మ సార్ సార్ బొంగుల ధర్మ సార్.
ఈ నా కొడుకులు నాకు పెట్టాల్సిన వాళ్ళు
ఏ లో ఏ
సరుకు సరుకు తోలుతున్నారు చూడు తోటలోకి ఆ నాయలు, అది నాకు తగ్గాల్సిన సరుకు అది.
ఏ లోపడా అది నువ్వే నువ్వే పెద్ద డానేం కాలే, నింగే ఏం కాలే నువ్వేడా నా బొంగు ఏంటికిస్తారు నీకు వాళ్ళ సొమ్ము?
ఈడ డాన్ కాబోయే నాకు ఇయ్యాల్సింది పోయి వాళ్ళ వాళ్ళ లోపల తీస్తే వాళ్ళ
ఏంటికిస్తారు? నారు పోసినావా?
తోట ఎవరు బలిచ్చిన బలి బలి బలిచ్చిన బలి బలి బలిచ్చిన నిన్ని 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 బలిచ్చిన తోట కోసం నిన్ను బలిచ్చిన.
ఏమన్నా దున్నినావా? ఏమన్నా చేసినావా? ఏమన్నా ఏ ఏ ఏం లౌడా ఇస్తావు వీడికి వచ్చే? ఏ లోపడా ఇప్పుడు అంటే భరిస్తావునండి.
ఎవరు దేనికైనా సరే ఏమే
ఏ లోపడా వాళ్ళేమో వాళ్ళేమో ఏంది కత్తేది ఏమన్నా?
ఆ కత్తి కాదు, త్రిశూలం టైప్ అది. అవన్నీ మామూలు దండిగా ఐటమ్లు ఉన్నాయి, నువ్వు ఫస్ట్ దానికే భయపడుతున్నావు రా.
ఏ నువ్వు వద్దు నాకే అద్దో చెప్తానా, నన్ను వదిలేసాయి.
కొట్టు ఢీ కొట్టు కొండలు రెండుగా పగిలెట్టు, పొట్టి పగి పగిలెట్టు, రెండుగా పగిలెట్టు, పొట్టి పగి పగిలెట్టు నరసింహ.
నీ నరసింహని కాదు శివగాని అది.
ఎట్లుంది? కొట్టు ఢీ కొట్టు పెర్రలు పగిలేటట్ల కొట్టు.
ఏ చిల్లర కూడా అది సినిమాలో ఉన్న పాటలో రియల్గా లైఫ్ జరిగేది ఇవి.
ఏమే నువ్వు చేత కదా నీకు,
ఏ బొంగుల చేత నీకేమన్నా?
మళ్ళీ నువ్వు డాన్ అయితే పంచాయతీ చేస్తాను ఏందో పెద్ద పెద్ద చెప్తాంటావు.
ఏడ మన ఊర్లో వేసుకొని మన కనుగ ఉంది కాబట్టి వదిలేస్తారు కొట్టే.
సరే ఇప్పుడు నువ్వు ఏడుంటావు?
ఈడ అట్లా ఉండవన్నీ జరగవు.
మళ్ళా తీసుకొస్తాను రే. కా నువ్వు ఏడికి పోతున్నావు రే? దాబిలోడే.